గురుకుల పాఠశాల విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించాలని సూచించారు ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో మైనార్టీ వెల్ఫేర్ పాఠశాలలో పెరిగిన మెస్ కాస్మెటిక్ ఛార్జీల పెంపు కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి. బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యార్థులను పట్టించుకోలేదని విమర్శించారు. 16 సంవత్సరాల తర్వాత మెస్ కాస్మెటిక్ ఛార్జీలను 200% పెంచడం జరిగిందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు పెద్దపీట వేస్తుందన్నారు. ప్రభుత్వం విద్యార్థుల సంక్షేమం దృష్టిలో ఉంచుకొని 193 పేజీల పుస్తకాన్ని విడుదల చేశారన్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే భోజనం చేశారు.
8 years, the food bill, what has been provided by the government, this new government has come and after 8 years it has increased your dietary charges by 40%. Existing rates were about nine, class 3rd to class 7 was about 950 rupees. Now, class 3rd to class 7, you're getting 1330 rupees. Okay? 8th to ఇప్పుడు ఈ రూల్ బుక్ అనేది ప్రతి ఇన్స్టిట్యూట్కు ఈరోజు మనం విడుదల చేయడం జరిగింది. వచ్చినాకనే ఇవన్నీ జరుగుతున్నాయి. అండ్ ఇందులో చూడండి మంచిగా standard operating procedure for dining hall maintenance also. You not meal maker ఎవరు తినరా? మసిల్ డెవలప్ అవుతే.
రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మన ఇలాంటి హాస్టల్స్లో రాష్ట్ర వ్యాప్తంగా అందరి పిల్లలకి ఒక డయట్ ఛార్జెస్ అనేది పెంచారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రభుత్వము ఈ వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలి. ఎందుకంటే అన్ని హాస్టల్స్కి డయటరీ ఛార్జెస్ దాదాపు 8 ఏండ్లు అయినాక 40% పెంచడం జరిగింది. ఇంకొకటేమో కాస్మెటిక్ ఛార్జెస్ కింద 16 ఏండ్ల తర్వాత దాదాపు 200% పెంచడం జరిగింది. సో ఇది పెద్ద ఎత్తున వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలని ఇదే టైంకి 12 గంటలకు ప్రతి స్కూల్లో, రాష్ట్రంలో మొత్తం అన్ని స్కూల్స్లో ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మాకు యాజ్ అన్ ఎమ్మెల్యే ఏదన్నా ఒక స్కూల్కి వెళ్ళి అక్కడ అందరితో మాట్లాడి ప్రభుత్వం చేసే పనులు వారికి తెలిపి వారితో పాటు ఈ మధ్యాహ్నం భోజనం చేసి మరి అన్నీ బాగున్నాయా లేదా కనుక్కోవడానికి, సో దానికి నేను ఈరోజు ఇక్కడ రావడం జరిగింది కోదాడలో మైనారిటీ స్కూల్కి. సో ఇప్పుడు ప్రోగ్రామ్ అయిపోయింది. మరి మనము ఇంకొకటి ఈరోజు standardization for diet, kitchen and storage protocol అని కూడా దాదాపు 193 పేజీలతో ప్రభుత్వము అన్ని అంశాలు ఇందులో పొందుపరిచి ప్రతి స్కూల్కు ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. అంటే వేస్ట్ మేనేజ్మెంట్ కానీ, ప్రొక్యూర్మెంట్ ఆఫ్ ఫుడ్ ఐటమ్స్ కానీ, లేదా how to cook, వర్కర్స్కి ఎలాంటి రూల్స్ ఉన్నాయి, దాని స్టోరేజ్కి ఎలాంటి రూల్స్ ఉన్నాయి, పెరిషబుల్స్కి ఎట్లా ఉంటాయి, నాన్ పెరిషబుల్స్కి ఎట్లా ఉంటాయి, డైలీ ఐటమ్స్కి ఎలా ఉండాలి, పరిశుభ్రత ఎక్కడైతే వారికి వడ్డిస్తారో, ఎక్కడైతే వారికి వంట చేస్తారో, ఎక్కడైతే వారు కూర్చొని భోజనం చేస్తారో, దాని తర్వాత వేస్ట్ మేనేజ్మెంటు, దాని తర్వాత వీళ్ళు తినిపోయినాక కాక్రోచెస్, పెస్ట్స్ కూడా ఉండొద్దు అనే ప్రతి ఒక్క అంశం మీద 193 పేజీల ఐటమ్ వైజ్ ఒక స్టాండర్డైజేషన్ ప్రొసీజర్ కింద అన్ని స్కూల్స్లకి విడుదల చేయడం జరిగింది. చాలా డీటెయిల్గా ఒక్కొక్క స్టూడెంట్కి పౌష్టిక ఆహారం ఎన్ని గ్రాములు ఏది పెట్టాలి, అన్నం ఎన్ని గ్రాములు పెట్టాలి, పప్పు ఎంత పెట్టాలి, ప్రోటీన్ ఎంత పెట్టాలి, గ్రీన్ వెజిటబుల్స్ ఎంత పెట్టాలి, మిల్క్ ఎంత పెట్టాలి, ఇవన్నీ కూడా ప్రతి మెనూ కూడా, ప్రతి మెనూకు ప్రతి భోజనంలో ఒక్కొక్క విద్యార్థికి ఎంత సర్వింగ్ వడ్డించాలని కూడా డీటెయిల్గా ఇందులో రాసినందుకు నిజంగా కూడా.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.